దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి రీతిగా ఆయన పాద సముఖంలో మనల్ని అందరినీ నిలబెట్టడం బట్టి ఆయన ఉన్నతమైన పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించే ఆశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో నుండి కొన్ని మాటలు నేను చదువుతా ఉన్నాను. దానియేలు, భయపడకుము, నీవు దేవుని ఎదుట నిన్ను తగ్గించుకుని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకున్నట్టు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, మనోహరుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలంలో వేకువని రీతిగా నీ పాద సమ్ముఖములో మమ్మల్ని నిలబెట్టుకొని నాయన జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యము క్షేమము నెమ్మదించినందుకు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలను పాలిబాక్సులు చేస్తున్నందుకు వందనాలు. మరింత పాలిబాక్సులు చేసి నడిపించి బలపరచు. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్నటువంటి వాక్య భాగంలో దానియేలు తన అనుభవాన్ని లేక పొందుకున్నటువంటి దర్శనాన్ని గురించినటువంటి విలువైన మాటలకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్న విధానాన్ని మనం గమనించాలి. దేవుని మర్మాలను తెలుసుకోవాలనేటువంటి కోరిక దానియేలుకు ఉంది. మరుగైనటువంటి మర్మాలను గ్రహించాలి, ఆ సంగతులను మనం గ్రహించాలి, దేవుని జ్ఞానముతో నింపబడాలి అని దానియేలు కోరుకుంటున్నాడు. కనుక ఆ విషయంలో అతడు నిమగ్నమై ఉన్నాడు. ఇరవై ఒక్క దినములు రుచికరమైన భోజనము చేయకుండా, ద్రాక్షారసాన్ని త్రాగకుండా అతడున్నాడు. కారణం, దేవుని రహస్యాలు తెలుసుకోవాలి, మరుగైన సంగతులను గుర్తించాలని. దేవుని రహస్యాలను తెలుసుకోవడానికి ఎలాంటి త్యాగమైతే చేయాలో ఆ ఆ త్యాగమంతటిని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
తన నడుము కట్టుకొని దేవుని ముఖమును పూర్ణ హృదయముతో వెదికాడు దానియేలు భక్తుడు. తన హృదయాన్ని దేవుని హృదయముతో ఏకము చేసి మరుగైనటువంటి మర్మములను, రహస్యం తెలుసుకోవాలని తీర్మానించుకున్నాడు. సామాన్యమైనటువంటి మానవుని వలె జీవించిన యెడల దేవుని రహస్యాలు మనం ఏమాత్రం కూడా గ్రహించలేమనే విషయాన్ని కూడా మనము గుర్తించాలి. రహస్యాలు మన దేవుడైనటువంటి యెహోవాకు చెందును. అయితే మనము ధర్మశాస్త్ర వాక్యం అన్నింటిని అనుసరించి నడుచుకునేటట్టు బయలుపరచబడినవి అవి ఎల్లప్పుడూ మనవియును అని మన సంగతి మన సంతతి వారి నుంచి చెప్పి దీని వాక్యం చెప్తాం. మరుగైనటువంటి మర్మములు బయలుపరచని ప్రభు పలు చోట్ల వాగ్దానం చేశాడు. అందుకంటాడు కదా వాక్యంలో, పూర్వకాలం నా సంగతి తెలియజేశాను, అది జరగక ముందే దాన్ని నీకు ప్రకటించాను, నీవు ఆ సంగతిని విన్నావు. ఇదంతా కూడా ఆలోచించు, ఇది నిజమని నేను ఒప్పుకోవాలి కదా. తెలియని మరుగైన క్రొత్త సంగతులను నేను నీకు మీదట తెలియజేస్తానని చెప్పి యెషయా ప్రవక్తకు దేవుడు చెప్పాడు. ఇలాంటి చక్కటి వాగ్దానాలను పట్టుకొని ఆసక్తిగా ప్రార్థించడం ద్వారా దైవ రహస్యం ఏంటనేది మనము తెలుసుకోగలం. నశించిపోతున్న ఆత్మను సంపాదించగలం. అలాంటి వారిని దేవుని యొద్దకు నడిపించగలం. ఈరోజు అలాంటి సేవకులు, అలాంటి విశ్వాసులు, అలాంటి క్రైస్తవ సంఘము సమాజం లేకనే ప్రజలు సోదికారుల యొద్దకును జ్యోతిష్యులకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది చాలా విచారకరం. యేసుక్రీస్తు ప్రభు వారు అందరి హృదయాలు ఎరిగి ఉన్నాడు. అందుకే అన్నాడు వాక్యంలో, యేసు అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తను వారి వశం చేసుకోలేదు. ఆయన మనుషుని ఆంతరం ఎరిగినవాడు కనుక ఎవడను మనుషుని గురించి ఆయనకు సాక్ష్యం చేయాల్సిన అవసరం లేదంటే. దైవ రహస్యాలను, మరుగైన మర మరుగైన మర్మాలను తెలుసుకోవాలి. అందునిమిత్తమే చిన్న బిడ్డల వలె మనల్ని మనము తగ్గించుకొని అప్పగించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దైవ రహస్యాలను బయలుపరచడానికి దేవుడు తన దూతను దానియేలు వద్దకు పంపించాడు. ఆయన అంటాడు కదా, దానియేలు నీవు బహుప్రియుడు కనుక నేను నీ వద్దకు పంపబడుతుంది, నువ్వు లేచి నిలబడి నేను నీతో చెప్పిన మాటలు తెలుసుకోమన్నాడు. గమనించాలి ఉదయకాల సమయంలో దానియేలు ప్రియులరా తన జీవితకాలం అంతా కూడా లోకమును బట్టి మాలిన్యం చెందక తనను తను కాపాడుకున్నాడు దేవుని విషయంలో. దానియేలు దైవ రహస్యాలను తెలుసుకోవడానికి కొన్ని నియమాలు పాటించాడు, కొన్ని పద్ధతులు పాటించాడు. భోజన విషయంలో, సంగీత విషయంలో, పరిమళ తైలము రాసుకునేటువంటి విషయంలో తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు కనుక దేవుని దేవుడు తన రహస్యాలను దానియేలుకు బయలుపరిచాడు. మీరు గమనించాలి ఉదయకాల సమయంలో. అలా అంటే దేవుని రహస్యాలు మర్మాలు తెలుసుకోవాలంటే దానియేలు వంటి జీవిత ఆశయం మనకు ఉండాలి. నిబద్ధత, తగ్గింపు, ఆసక్తి, ప్రార్థనా జీవితం, ఏమండి లోక మాలిన్యానికి అంటకుండా దూరంగా, ఇవన్నీ కూడా మనము చేయగలిగితే తప్పకుండా దానియేలు వంటి ఆ జ్ఞానము దేవుడు మనకిచ్చి ఏవైతే మరుగైన మర్మాలను రహస్యాలను దానియేలుకు బయలుపరిచాడో అటు రీతిగా నీకు నాకు కూడా బయలుపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగా.
తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి మనోహరుడు, మీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదములు కారణభూతుడా, ఘనమైన నీ ఉన్నతమైన నామమును బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిరాటంకం కొనసాగిస్తూ అనేక మందికి ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. కేవలం ఇది నా గొప్పతనమో, నా పేరు ప్రతిష్టల కొరకు, నా జ్ఞానమైతే కాదు, కేవలం నీ కృపే. అటు నీ కృప ద్వారా నడిపిస్తున్నందుకు వందనాలు. మరింత బలపరచమని, నిత్యతమైతే అనేక మంది బిడ్డలను పాలుభాగులు చేసి నీ కృపలు వారిని వర్ధలింపజేసి నీ యొక్క లోతైన మర్మాలు మరింతగా బయలుపరచే విధంగా నీ దాసుని జ్ఞానంతో నింపమని ఘనత మహిమ మీకు చెల్లిస్తూ యేసయ్య నామంలో ఈ మనవులు సమర్పిస్తున్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.